దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు చూపిస్తున్న కృపను బట్టి దేవునికి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడి ప్రతి కార్యం మన యొక్క జీవితాలలో చేయడానికి ఎంతగా అద్భుతాలతో ఆశ్చర్య కార్యాలతో మనం నడిపిస్తూ మన యొక్క జీవితానికి ఏదైతే మేలు కావాలో, దీవెనలు కావాలో, ఆశీర్వాదాలు కావాలో వాటన్నిటిని కూడా సమకూరుస్తూ దేవుడు చెప్తున్న ప్రతి వాక్యాన్ని మన జీవితాలలోనికి అవలంబించుకొని అభివృద్ధి పరుచుకొని వాటిని మనం పొందుకొని సమస్త విధమైన జ్ఞానం దేవుడిది మనం పొందుకుంటే కావలసిన ప్రతి ఈవి కంటే ఎన్నో చక్కగా చక్కటి మాటలతో దేవుడు మనకి ఆయన ఒక వాక్యంతో మనల్ని బోధించి నడిపించి సహాయత చేయగలిగే సమర్థుడు ఆయన. దేవునికి స్తోత్రం. యిర్మీయా చెప్తున్న మాటలు ఎవ్వరికీ నచ్చట్లే. అందరూ దురదగంటి చెవులు గల వాళ్ళే, వాళ్ళకి ఇష్టరాజ్యంగా ఇష్టమైన మాటలు, అనుకూలమైన మాటలు, కీడొస్తుందని చెప్పొద్దు, ఒక్కడ బాధ ఉంటుందని చెప్పొద్దు, నాశనం అవుతుందని చెప్పొద్దు. అటువంటి మాటలు పాతకాలంలో పాత నిబంధనల్లో చెప్తే కొత్త నిబంధనలు కూడా అటువంటి వాళ్ళే తయారవుతున్నారు కదా. దేవునికి మహిమ కలుగును గాక. మత్తయి సువార్త 14వ అధ్యాయము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మత్తయి సువార్త 14వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. 14వ అధ్యాయము మొదటి వచనం. హల్లెలూయా. ఆ సమయమందు చతుర్థాధిపతి అయిన హేరోదు యేసును గూర్చిన సమాచారము విని, ఇతడు బాప్తిజం ఇచ్చు యోహాను, ఇతడు మృతుల్లో నుండి లేచి ఉన్నాడు, అందువలననే అద్భుతములు అతని యందు క్రియారూపకమగుచున్నవని తన సేవకులతో చెప్పెను. ఏలయనగా నీవు నీ సహోదరుడైన ఫిలిప్పి భార్యగు హేరోదియను ఉంచుకొనుట న్యాయము కాదని యోహాను చెప్పగా, హేరోదు ఆమె నిమిత్తం యోహానును పట్టుకొని బంధించి చెరసాలలో వేయించెను. నచ్చలేదు అసలు హేరోదుకు. ఏమన్నాడు? ఈ ఫిలిప్పిని ఒక భార్య, ఈమెని నువ్వు తీసుకొని పెట్టుకోవడం చాలా కరెక్ట్ కాదు, అన్యాయం అది అని చెప్తారు కదా. దేవునికి స్తోత్రం. అది ఈ చక్రవర్తికి నచ్చదు, హేరోదు చక్రవర్తికి నచ్చదు అది. ఎందుకంటే ఆ నిజము ఎవరికైనా కఠినంగా ఉంటుంది, చేదుగా ఉంటుంది. నిజము వినే జనాంగము నిజం ఎప్పుడైతే విని సరి చేసుకుంటారో వాళ్ళ జీవితాలు బాగుపడతాయి. ఇప్పుడు మనం ఎవరైనా గర్దిస్తున్నట్టు ఏమంటాం? అబ్బా వీళ్ళు గర్దిస్తుండ్రు, గర్దిస్తుండ్రు అంటే మన మంచి కోరే, మనం సరి అయిన మార్గంలో వెళ్ళి. గర్దించని కుమారుడు ఎవ్వరూ లేదంట. దేవునికి స్తోత్రం. ఒకవేళ దేవుడు గర్దించకపోతే దుర్బీజులే గాని కుమారులు కాదంట. గర్దింపు ఇంపార్టెంట్. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. గర్దింపు ఎవరైతే తీసుకుంటారో వారి జీవితాలు చక్కబడతాయి. యిర్మీయా గర్దిస్తుండు, నాశనం వస్తుంది, కీడొస్తుంది, భయంకరమైన పరిస్థితి. పషూరుకు నచ్చట్లే. పషూరు చత్రాధిపతి లాగా తయారైపోయిండు, హెరోదులాగా తయారైపోయిండు, విరోధంగా తయారైపోయిండు, అన్యాయంగా తయారైపోయిండు, భయంకరమైన పరిస్థితుల్లోనికి తీసుకెళ్తుండు అక్కడ ఉంటున్న ప్రజలని. న్యాయంతో, సత్యంతో, ధర్మంతో, వాక్యంతో, విశ్వాసంతో నడిపించాల్సిన పషూరు యిర్మీయాని భయంకరమైన పరిస్థితిలోనికి తీసుకొచ్చి హింసిస్తూ, ద్వేషిస్తూ, అక్కడ ఆటంకపరుస్తూ యిర్మీయాని ఎంతగానో వేధిస్తున్నాడు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. యిర్మీయా యొక్క జీవితాన్ని భయంకరమైన పరిస్థితుల్లోనికి తీసుకురావడానికి పషూరు కూడా ఒక పాత్ర వహించిండు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడున్న వాళ్ళందరూ ఇబ్బంది పెడుతుండంటే ఈ పషూరు కూడా తయారైపోయిండు. హల్లెలూయా. ద్వితీయోపదేశ కాండం 25వ అధ్యాయము మొదటి 3 వచనాలు చూద్దాం. మనుషులకు వివాదము కలిగి న్యాయసభలకు వచ్చినప్పుడు న్యాయాధిపతులు విమర్శించి నీతిమంతుని నీతిమంతుడనియు దోషిని దోషి అని తీర్పు తీర్చవలెను. ఆ దోషి శిక్షకు పాత్రుడుగా కనబడిన ఎడల న్యాయాధిపతి వాని పండుకొనబెట్టి వానిని నేరము కొలది దెబ్బలు లెక్క పెట్టి తన ఎదుట వానిని కొట్టవలెను. 40 దెబ్బలు కొట్టవచ్చు. దేవునికి స్తోత్రం. అంతకు మించి కొట్టొద్దు. 40 దెబ్బల వరకు ఛాన్స్ ఉందంట తప్పు చేసిన వాళ్ళకి. కానీ తప్పు చేయకున్నా కూడా యిర్మీయాని కొట్టిండు పషూరు. యిర్మీయాని తీసుకొచ్చి బోండాలతో బిగించి గేటు దగ్గర వేసిండు. ఎందుకు? వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు చూసి భయపడి దేవుని గురించి ఎవరు సువార్త చెప్పొద్దు, ఆలయం గురించి ఎవరు మాట్లాడొద్దు, వాళ్ళు చేస్తున్న భయంకరమైన పనుల గురించి ఎవరు మాట్లాడొద్దని యిర్మీయాని బాధించి హింసించి భయంకరమైన పరిస్థితుల్లోనికి తీసుకొచ్చిండు. న్యాయాధిపతిగా నిలబడాల్సిన పషూరు, యాజకుడిగా నిలబడాల్సిన పషూరు, పెద్దగా నిలబడాల్సిన పషూరు ఎంత భయంకరమైన పనులు యిర్మీయాకి చేస్తుండు, హింసిస్తుండు, ద్వేషిస్తుండు, దూషిస్తుండు. భయంకరమైన క్రియలతో యిర్మీయాని బంధించిండు కదా. దేవుడికి మహిమ కలుగును గాక. నేటి దినానికి కూడా ఇవి వర్తిస్తున్నాయి. ఎందుకు అంటే నేటి దినపు చతుర్థాధిపతి హేరోదు ఇష్టపడట్లేదు. ఈ యొక్క బాప్తిజం ఇచ్చే యోహాను మాటలు నచ్చట్లేదు. నిజం ఎవ్వరికి నచ్చదు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మేలు జరుగుతుంది నీకు, ఈ కీడు విడువు అన్నంటే మాకు కీడే బాగుంది, మేలు బాగలేదని జనాంగం మొదలవుతుంది. అటువంటి వాళ్ళని తప్పించుకొని న్యాయంలో దేవునితో సావాసం చేయాలి. దేవుడికి మహిమ కలుగును గాక. తండ్రి యేసానికి స్తోత్రం. గొప్పది అద్భుత ఆశ్చర్యకార్యాలు చేసిన తండ్రి బిడ్డలు దీవించి ఆశించి కృప చూపించి గొప్ప ధన్యత దయచి నీ మహిమతో నింపుతున్న వంద స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రతి కుటుంబాన్ని నీకు అప్పగిస్తూ ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.